నమస్తే మిత్రులారా, అందరూ దసరా సెలబ్రేషన్లో కానీ బతుకమ్మ సందడిలో కానీ చాలా వరకు ప్రజలందరూ బిజీ అయిపోయారు. ఇదే సందర్భంలో తెలంగాణ రాష్ట్రం మొత్తం ఆనందంతో పండుగ వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటే హైదరాబాద్ మొత్తం మునిగిపోతుంది. హైదరాబాద్లో ఎక్కడ చూసినా కూడా డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్ లేదు. హైదరాబాద్లో నాళా వ్యవస్థ కూడా కరెక్ట్ లేకపోవడం, మూసీ నీళ్లు ఉద్రిక్తంగా ప్రవహించడంతో ఎన్నో కుటుంబాలు మునిగిపోయాయంటూ దీనిపైన కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించకపోవడం సిగ్గుచేటనుకుంటూ సినీ నటుడు rahul ramakrishna గారు అయితే కేటీఆర్ గారికి కేసీఆర్ గారికి ట్వీట్ చేయడం జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రజల అవస్థ పడుతూనే ఉన్నారు. ఈరోజు జర్నలిస్టులందరూ ఏకమై రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన పోరాటాలు చేస్తూనే ఉన్నారు. ఏ విధంగా ప్రజల యొక్క బ్రతుకుల్ని మార్చమని, ప్రజల పరిస్థితుల్ని ఆలోచించమని, ప్రజల ప్రాణాలు కొంచెం లెక్క చేయండి అనుకుంటూ ఎందరో మంది జర్నలిస్టులు, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ప్రతి ఒక్కరు ఈరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నించే దిశగా వెళ్తూ ఉంటే రేవంత్ రెడ్డిని వాటిని అన్నింటినీ తిరిగేసి వాళ్ళు జర్నలిస్టే కాదనుకుంటూ రేవంత్ రెడ్డి ఒకసారి ఆ మాట అనడం మనం చూసాం. కానీ ఇప్పుడు అదేవిధంగా సినీ ఇండస్ట్రీ ఒక యాక్టర్ వచ్చి కూడా హైదరాబాద్లో పరిస్థితులు హీనంగా ఉన్నాయి, దయచేసి మీరైనా రెస్పాండ్ అవ్వాలి, కేసీఆర్ కంబ్యాక్ ఇవ్వాలి, కేసీఆర్ గారు బయటికి రావాలి, మీ రాక కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు అనుకుంటూ ఈరోజు కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి rahul ramakrishna సినీ యాక్టర్ అయితే ట్వీట్ చేయడం జరిగింది. అలా ట్వీట్ చేసిన పాపానికి ఈరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు కూడా లేకుండా పోయింది. నియంత పోకడలకు మించిపోతూ ఉంటారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ప్రజలపైన వాళ్ళ సోషల్ మీడియాల యొక్క వర్క్ చేయాల్సింది పోయి ప్రభుత్వం మీద ఎవరైతే తిరగబడి వేలెత్తి చూపుతారో వాళ్ళ వ్యక్తిగత హననాలపైన, వ్యక్తిగత జీవితాలపైన, లేకుంటే వాళ్ళని బెదిరించే కార్యక్రమంలో వాళ్ళ ఇమేజ్నే డ్యామేజ్ చేసే కార్యక్రమంలో ఈ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా ఉంది. రేవంత్ రెడ్డికి పండగ పూట రోజు చలి చెమటలు పుట్టించిండు. ఒక లెక్కన చెప్పాలంటే చలి చెమటలు పుట్టించిండు. రేవంత్ ఒక యాక్టర్కి భయపడి, గుర్తుపెట్టుకోండి, రేవంత్ ఒక యాక్టర్కి భయపడి ట్విట్టర్ అకౌంట్ని డియాక్టివేట్ చేసేంత వరకు ప్రభుత్వ పోలీసులతోటి, అధికారులతోటి, కొందరు కాంగ్రెస్ నాయకులతోటి బెదిరించే ప్రయత్నాలు చేసిండు. దాంతో rahul ramakrishna అకౌంట్ డియాక్టివేట్ చేసి మళ్ళీ యాక్టివేట్ చేసిన విషయం కూడా పడతా ఉంది. తెర వెనకాల పండగ రోజు పెద్ద వాతావరణమే rahul ramakrishna ఫోన్లో మొదలవ్వడం జరిగింది. ఆ విషయాన్ని ఒకసారి చూసుకుంటే మిత్రులారా, కేసీఆర్ కమ్ బ్యాక్, మీకోసం తెలంగాణ ఎదురు చూస్తుంది. నటుడు rahul ramakrishna సంచలన ట్వీట్. హైదరాబాద్ మునిగిపోయిందంటూ కేటీఆర్కు కోట్. పండగ పూట ఫుల్ వైరల్ అయిన రాహుల్ ట్వీట్స్. డ్యామేజ్ కంట్రోలింగ్కు దిగిన కాంగ్రెస్ ప్రభుత్వం. ఓ పెద్ద పోలీస్ ఆఫీసర్తో రాహుల్కు బెదిరింపులు, కాంగ్రెస్ సోషల్ మీడియాతోనూ వేధింపులు, అభిప్రాయం చెప్పినందుకు అడ్డగోలు కూతలు, రెచ్చిపోయిన కాంగ్రెస్ సోషల్ మీడియా టీం, వ్యక్తిగత హననానికే దిగిన కాంగ్రెస్ కార్యకర్తలు, వేధింపులు భరించలేక అకౌంట్ డియాక్టివేట్, ట్వీట్లు డిలీట్ చేసి మళ్ళీ యాక్టివేట్ చేసిన rahul ramakrishna.
తెర వెనుక ఏదో జరిగిందన్న అనుమానాలు వినిపిస్తూ ఉన్నాయి. ఒకటి చెప్పండి మిత్రులరా, తెలంగాణ రాష్ట్ర పరిస్థితులని ఈరోజు సినీ ఇండస్ట్రీ వాళ్ళు ఏ ఒక్కరు కూడా పట్టించుకోకుండా, rahul ramakrishna గారు ఆయన పెద్దగా ఏం చెప్పలేదు. కేసీఆర్ పేరు తీసి కేసీఆర్ కంబ్యాక్ ఇవ్వాలి, కేటీఆర్ గారు ఇగో ఇది ఫలానా హైదరాబాద్ మురికివాడలు, నీళ్లతో నిండిపోయిన ఏరియాలు, మూసి ప్రవాహాల్లో ఎనభై నాలుగు వేల ఇండ్లు, ఆ ఉద్దేశపూర్వకంగా ఆయనకు ట్వీట్ చేయడం జరిగింది. ట్వీట్ చేసిన పాపానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి అధికారులు ఈరోజు రాష్ట్రంలో యూరియా దొరకలే, అధికారులు స్పందించలే. ఈరోజు రైతన్నలు ఆత్మహత్యలు చేసుకున్నారు, అధికారులు స్పందించలే, ప్రభుత్వం కూడా స్పందించలే. రైతు రుణమాఫీ, రైతు బంధు, ఆ భూమి లేని వారికి భూమి, నిరుద్యోగులకు ఉద్యోగాలు, రాష్ట్రంలో ఎన్నో రేవంత్ రెడ్డి చెప్పిన కాన్సెప్ట్లు, రేవంత్ రెడ్డి చెప్పిన ముచ్చట్లు ఎన్నో ఉన్నాయి. ప్రజలు ఎన్నిసార్లు ప్రభుత్వానికి ప్రశ్నించినా ఆచి పెట్టుకున్నా కూడా ఏ ప్రభుత్వాధికారి ఏ ప్రభుత్వం కూడా దిగిరాల. కానీ ఒకే ఒక్క ట్వీట్, కేసీఆర్ కంబ్యాక్ ఇవ్వాలి. అక్కడ కేసీఆర్ పేరు పెట్టగానే రేవంత్ రెడ్డికి పండగ పూట చలి చెమటలు పుట్టింది. నిజానికి ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ఒక ముక్క కూడా నోట్లో పెట్టుకునే పరిస్థితి. రేవంత్ రెడ్డి ఆందోళనకు గురయ్యిండు, పండగ పూట కూడా నన్ను వదలరా అని ఆ విధంగా అంటున్నాడు. సరే వదలరు మరి, ఈరోజు రాష్ట్రం మొత్తం మీ మీద ఆధారపడి ఉంది. ఈరోజు హిమాయత్ సాగర్ గేట్లు ఒకటే ఎత్తాల్సింది పోయి ఒకటేసారి మూడు ఎత్తేస్తే ఆ మూసి పరివాహక ప్రాంతాలు ఎన్ని కుటుంబాలు మునిగిపోయి ఉంటాయి, ఎంతమంది చనిపోయి ఉంటారు, ఎంత ఆస్తి నష్టం జరుగుంటుంది. దీనికి ప్రభుత్వం ఏ స్పందన లేదు. రామకృష్ణ పెట్టిన పోస్టుకి ఇంత భయమా అనిపిస్తుంది నాకు. రేవంత్ రెడ్డి గారు నల్లమల్ల పులి అని నేను అస్సలు అనుకోవట్లేదు. ఒక ట్వీట్కి భయపడతాడు, ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్కి భయపడతాడు, ఒక యూట్యూబ్ జర్నలిజానికి భయపడతాడు, ప్రతిపక్షం వాళ్ళు ఏదైనా ప్రశ్నిస్తే దాని గురించి భయపడతాడు. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎక్కడ నల్లమల్ల పులి? ఊకూకనే రాలే బిడ్డ కూసున్న సీటు, తొక్కుకుంటా వచ్చిన ఒక్కొక్క మెట్టు అనేది అది పాటపూర్వకంగా మాటపూర్వకంగా ఆగిపోయింది. రేవంత్ రెడ్డి మాటలు మైకులు పట్టుకొని కోటలు దాటిన ఏ హామీ పథకాలు కానీ ప్రభుత్వ అధికారి కానీ ఈరోజు ప్రజల కోసం గుమ్మం కూడా దాటలేని పరిస్థితి. మరి ఎక్కడ రేవంత్ రెడ్డి నల్లమల పులయిండు? నాకైతే రేవంత్ రెడ్డి ఎక్కడ కూడా నల్లమల పులి అయినట్టు ఎక్కడ కూడా అవుపడ్డం లేదు. Is not పులి, నల్లమల్ల పులే కాదు రేవంత్ రెడ్డి. బల్ల గుద్దేసి మరి చెప్తా, రేవంత్ రెడ్డి నల్లమల్ల పులి అసలే కాదు. ఒక చిన్న పోస్టుకు భయపడి రేవంత్ రెడ్డి గారిని ఏకంగా ఉద్దేశించలే ఆయన. ఒకటి వినండి, రేవంత్ రెడ్డిని ఏ ఏ రకంగా ఉద్దేశించలే. ఆయన అడిగింది ఏంది? కేసీఆర్ గారు మీరు కమ్ బ్యాక్ ఇవ్వాలి, ఈరోజు ప్రజలు మీ రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, you have to come back అనుకుంటూ ఒక ట్వీట్ పెట్టిన పెట్టిన పాపానికి ఈరోజు ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ సోషల్ మీడియా వాళ్ళు ఈరోజు ప్రభుత్వం కోసం పనిచేయాల్సింది పోయి, ప్రజల కోసం పనిచేయాల్సింది పోయి ఆ సినీ నటుడు ప్రశ్నించిన దానిపైన వీళ్ళందరూ ఏకమై ఏకధాటిగా వాళ్ళు అటాక్ చేస్తూనే ఉన్నారు. ఇంత చేతగానితనమా, ఇంత భయమా? ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఈరోజు రేవంత్ రెడ్డి భయపడినంటే నేను చెప్తున్నా, ఇది నల్లమల్ల పులే కాదు. ఇదే కేసీఆర్ సభ పెట్టినప్పుడు, ఎలకతుర్తి బీఆర్ఎస్ సభ పెట్టినప్పుడు పదిహేను లక్షల జనంతో నిండిపోయింది ఆ సభ. ఆ సభల కొడంగల్ వాసులు పదివేల మంది బస్సులు కట్టించుకొని అన్నీ కట్టించుకొని వచ్చారు. వాళ్ళు ఒకటి చెప్పారు, నేను అడిగాను, నిజంగానే మీ రేవంత్ రెడ్డి గారు నల్లమల్ల పులి అంటుంటే ఆ ఒక వ్యక్తి కాంగ్రెస్ కార్యకర్త అన్నాడు, ఆయన పులి కాదు తమ్ముడు, అతను అడవి జంగబీలని కూడా చెప్పడం జరిగింది. నాకు నిజంగా అట్లనే అవుపడతా ఉంది. నల్లమల్ల పులి పనుల్లో చూపండి, పులుల మృగాల అది జంతువులతో పోల్చుకోకండి. నేను ఏమంటున్నా, వర్క్ చేయండి. ఎవరైనా ఈ విధంగా ప్రశ్నిస్తే దానిపైన స్పందించి ఆ యొక్క వర్క్ చేయండి. అంతేగాని అతన్ని పోలీస్ అధికారులతో బెదిరిస్తున్నారంటే నాకు అర్థమైంది, తెలంగాణ వాదం ఉన్న చిన్న పిల్లోని సహా భయపడే వ్యక్తిత్వం ఇది.